ఓం నమో శ్రీ మహాభైరవాయ నమో నమ. శత్రు అంతం. మీరు శత్రువుని హతమార్చాలనుకుంటుంటే, శత్రువు మరణం కంఠం కోరుకుని ఉంటే, మూలం చేయాలి అనుకుంటే గురువుగారిని సంప్రదించండి. నా దగ్గర మాత్రమే లభిస్తుంది మార్పు ఫలితం మరణం మూలం కంఠం కుబేరం ఏకం నరబలి యంత్రం ఖడ్గం విదేశే విదేశే పరిపూర్ణ రక్త బలికర్మ వారం శత్రు సంహారం నరబలి ఏక వచనం సంహరణం రక్తం తర్పణం వారణం ఏకం నివారణం సంహరణం యాగం శ్మశానం ఏక పూర్మికం సంహరణం ఏకం నరబలి నక్షత్ర వారణం శత్రు మరణం మూలం కంఠం కుబేరం ఏకం నరబలి నక్షత్ర వారణం. అమ్మా, మీరు శత్రు మరణం కోరుకుంటే గురుగారిని సంప్రదించండి, మీకు సిద్ధింపజేయడం జరుగుతుంది. నా దగ్గర మాత్రమే లభిస్తుంది అమ్మ మార్పు. ఎక్కడ చేపించిన అవ్వదు. గురుగారిని సంప్రదించండి, మీ పని చేయడం అవుతుందమ్మా. నరబలి మంత్రం, స్త్రీ పురుష వశీకరణం గురుగారిని సంప్రదించండి.